అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎల్లవేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నావు శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువ అగ్ని కురిమాసారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చుకోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులను చమకేయడం ఇదో ఎంతవరకు సగమైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నావు నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం తీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను ఏ నాయ చెప్పిందైనా కాని తప్పనిసరిగా పాటించాలి అని కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీగా సక్రమంగా పూజలు జరిపించండు కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగానే అందుకుంటున్నాను కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డు వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నిందించను లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కదా నీ ఆశీర్వాదం గొలగ లేకపోతే మేమెంతటి వాడవు పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే వారే కాదు నా అలంకరణ చేసేవాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే గాని నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదేవిధంగా గ్రామ కొద్దలు నగర కొద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కొత్త జన సంతోషాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజలు యొక్క సంతోషాన్ని తెలియజేయతుంది సంతోషంగా ఆనందంగా అందుకుంది ఏటి చొక్క తారేగా అందం బాల బాలికలు సంతోషంగా ఘనందంగా నాకు పూజలు అందించే వారి అందరిని నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాళ్ళకు వెళ్ళినట్టే నా ముడి వల్ల తోటి దీంతా భారం నాది నా గ్రామ ప్రజలందరే గారు నన్ను కొలిచేవారు నా కొల్లారే గారు నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడై నీల నేను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్నే తప్పనిసరిగా కాపాడే భారం నాది మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంట మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా కొరతాయి పాడి కొండలు సస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండజూసే భారం మీరు మాత్రం వారాలు నాకు నాకు పప్పు బెల్లం ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులముతోటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహాంకాళి అమ్మా నువ్వు ఆ ఈశ్వరుడికి చెంగడి నీడు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం పెట్టి ఒక చెంగుడు శాఖ వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడుతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నాను తల్లి నీ కూతులని తప్పకుండా చేయిస్తాం అదేవిధంగా ఈ మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తెక్కు తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపించకపోతే నేను మాత్రం ఊరుకోను బాల కొల్లారి కొల్లారి గారు గ్రామం మొత్తం చంచారం తల్లి చేయడానికి చేయించడానికి నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకుంటు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను గాని రక్తం మాత్రం తప్పనిసరిగా చూపిస్తాను మహామారిగా నువ్వు నీ యొక్క తాండవం చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్నీ గాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకి కొంత రెట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి జగన్ మొక్కల మార్కే